भाइयों और बहनों, राष्ट्रपति जी ने आपातकाल की घोषणा की है। इससे आतंकित होने का कोई कारण नहीं है। आप सभी गहरे और व्यापक षड्यंत्र से अवगत होंगे।
Hello friends, dejavu అనే మాట చాలామంది వినే ఉంటారు. ముఖ్యంగా మన సబ్స్క్రైబర్స్ అయితే ఖచ్చితంగా వినుంటారు, ఎందుకంటే చాలామంది చదువుకున్న వాళ్ళు, కాస్త ఆలోచించే వాళ్ళు కాబట్టి. బట్ అయినప్పటికీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. dejavu అనే ఇంగ్లీష్ మాట తెలిసినా తెలియకపోయినా ఈ ఫీలింగ్ మాత్రం అందరికీ తెలుసు. అంటే ఏదైనా సంఘటన జరుగుతున్నప్పుడు మనకు సరిగ్గా ఇది ఇలాగే జరిగింది, గతంలో కూడా ఇలాగే జరిగింది అని ఒక ఆలాపనలాగా అనిపిస్తుంది కదా, దాన్ని dejavu అంటారు. ఇవాళ మనం emergency dejavu గురించి మాట్లాడుకోబోతున్నాం. అది కూడా ఎందుకో మీకు తెలుసు. భారతదేశపు రాజకీయాల్లో ఒక చీకటి అధ్యాయమైన ఎమర్జెన్సీని విధించి ఈ రోజుకి సరిగ్గా యాభై సంవత్సరాలు. సో ఈ ఎమర్జెన్సీకి ముందు ఏం జరిగింది, ఆ తర్వాత ఏం జరిగింది, దీనికి సంబంధించి ఆల్రెడీ మనం లాస్ట్ ఇయరే మూడు వీడియోలు చేశాము. ఆ వీడియోలు ఒకసారి చూడండి. ఆ ప్లేలిస్ట్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. అయితే ఈ రోజు వీడియోలో నేను ఒక స్పెసిఫిక్ అంశాన్ని మాట్లాడబోతున్నాను. emergency ముగిసిన తర్వాత అధికారంలోకి వచ్చిన జనతా ప్రభుత్వం ఎమర్జెన్సీలో జరిగిన ఎక్సెసెస్ మీద ఒక కమిషన్ వేసింది. ఆ కమిషన్ పేరు shah commission. ఈ shah commission దేశమంతా తిరిగి ఎమర్జెన్సీలో జరిగిన అన్యాయాల గురించి రిపోర్ట్ ఇవ్వటం. ఈ రిపోర్టులోంచి కొన్ని పారాగ్రాఫ్స్ నేను చదువుతాను, అంతే నేను వాళ్ళు చేయబోయే పని. కానీ తప్పకుండా వినండి. ఈ పారాగ్రాఫ్స్ అన్నీ మీకు స్క్రీన్ మీద ఒరిజినల్ టెక్స్ట్ ఏముందో అది ఇంగ్లీష్లో చూపిస్తాను, వాటి తెలుగు మాత్రమే అది కనిపిస్తున్నప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బట్ తప్పకుండా చూడండి. చూసిన తర్వాత మీరే చాలా చాలా ఆశ్చర్యపోతారు, ఎందుకు అనేది కూడా మీకే తెలుస్తుంది. So let's start. Shah commission report ఐదు వందల పేజీలకు పైగా ఉంటుంది. బట్ ఈ ఎక్సెసెస్ మీద తన ఎనాలిసిస్ చేస్తూ పోయారు. సో ఆ ఎనాలిసిస్లోంచి ఒక ఏడెనిమిది చిన్న చిన్న పారాగ్రాఫ్స్ నేను తీసుకుంటున్నాను. మొట్టమొదటి పారాగ్రాఫ్ సెన్సార్షిప్ మీద. మనందరికీ తెలిసిందే కదా, emergency రాగానే మొట్టమొదట అన్ని పత్రికల మీద సెన్సార్షిప్ని విధించారు. దానికి సంబంధించింది మొట్టమొదటి పారాగ్రాఫ్. ఈ సెన్సార్ అనే దాన్ని ప్రభుత్వానికి నచ్చని వార్తలు కత్తిరించడానికి, ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న వాటిని బ్లో చేసి చూపించడానికి, అంటే చాలా ఎక్కువ చేసి చూపించడానికి, కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చే వాళ్ళ మీద వచ్చిన చెడ్డ వార్తలను దాచిపెట్టడానికి వాడారు. ఇది ఒక పేర. మీడియాని స్వార్థానికి వాడుకున్నారు. ఆదాయ పన్ను శాఖ IT యాక్ట్ను దుర్వినియోగం చేశారు. ధీరేంద్ర బ్రహ్మచారికి మద్దతు ఇవ్వడానికి చట్టాల్ని నిబంధనల్ని మార్చేశారు. సిఆర్పిసిలోని నూట ఎనిమిది, నూట యాభై ఒక్క సెక్షన్లని దుర్వినియోగం చేసి మీసా కింద జైలుకు పంపించేశారు. ఇక్కడ ఒక్కసారి మీరు మీసాని యూఏపీఏతో రీప్లేస్ చేసుకుని ధీరేంద్ర బ్రహ్మచారిని మీకు తెలుసు ఎవరితో రీప్లేస్ చేసుకోవాలో ఒకసారి చేసుకోండి. ఏమన్నా తేడా కనిపిస్తుందా మీకు? ఇంకా కొంచెం ముందుకు పోదాం. మీడియా గొంతు నొక్కి నిజమైన సమాచారం రాకుండా చేశారు. ఎవరినైనా ఏ కారణం లేకుండానే అరెస్ట్ చేయడం, జైలుకు పంపించడం నిత్యమైపోయింది.
ఎవరైనా ఎదురు మాట్లాడితే వాళ్ళని అణిచివేశారు. దాంతో ప్రజాస్వామ్య విలువలు ఒక్కొక్కటిగా తగ్గిపోతూ పోయాయి. అధికారంలో ఉన్న వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎలాంటి భయము లేకుండా నిర్ణయాలు తీసుకుంటూ పోయారు. నెక్స్ట్ పారాగ్రాఫ్స్ అన్ని shah commission రిపోర్ట్లో ఆల్మోస్ట్ కంక్లూజన్ నుంచి తీసుకున్నాను. ఎమర్జెన్సీలో జరిగిన ఎక్సెసెస్ అన్నిటి గురించి మాట్లాడి ఇటువంటి పరిస్థితి మళ్ళీ రాకుండా ఏం చేయాలి అని ఆయన తన నివేదికలో రాశాడు. సో ఆ నివేదిక నుంచి కొన్ని పారాగ్రాఫ్లు తీసుకుంటాను. భవిష్యత్తులో పాలనా వ్యవస్థ ఎవరి వ్యక్తిగత ప్రయోజనాలకు, ప్రభుత్వం లోపల లేదా దానికి దగ్గరగా ఉన్న వ్యక్తుల గుంపుకు అనుకూలంగా ఉండే పరిస్థితి మళ్ళీ రాకూడదు. అది జరగకుండా చూసే బాధ్యత ఈ దేశపు ప్రస్తుత తరానికి, రాబోయే తరాల పట్ల ఉంది. నిజానికి ఆ తరం చాలా పెద్ద ఎత్తున పోరాడింది, చాలామంది జైలుకు కూడా వెళ్ళారనుకోండి. అప్పుడే మరొక పారాగ్రాఫ్ చూద్దాం. సెన్సార్ చేయటం, మీడియాలో వార్తలను కావలసినట్లు మ్యానిపులేట్ చేయటం, ఇవన్నీ ప్రభుత్వానికి ప్రజలకు గుణపాఠం కావాలి. మనలాంటి విశాలమైన దేశంలో అలా వార్తలను పూర్తిగా అడ్డుకోవటం, మ్యానిపులేట్ చేయటం ప్రజల జీవితాలపై, ఆలోచనలపై చాలా తీవ్రమైన ప్రభావం చూపిస్తాయి. వార్తలను మ్యానిపులేట్ చేయటం వల్ల అప్పటికప్పుడు వాళ్లకు కొన్ని లాభాలు కనిపించవచ్చు, కానీ బట్ మొత్తంగా ప్రజల జీవితాల మీద, డెమోక్రటిక్ వాల్యూస్ మీద కూడా అది ప్రభావం వేస్తుంది. ఇది shah commission అప్పుడు చెప్పిన మాట. మరొక పారాగ్రాఫ్ తీసుకుందాం. న్యాయస్థానం తీర్పులు ప్రభుత్వానికి నచ్చకపోయినంత మాత్రాన దానిపై ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా ఒత్తిళ్లు పెట్టడం, శిక్షించేందుకు ప్రయత్నించడం జరగకూడదని ప్రభుత్వం దేశానికి హామీ ఇవ్వాలి. అది ప్రభుత్వ బాధ్యత. ఇంకో పారాగ్రాఫ్ కూడా తీసుకుందాం. ఆదాయ పన్ను శాఖ, intelligence bureau, C B I, enforcement directorate ఇలాంటి కీలక శాఖలకు విలువలు తెలిసిన, దేశ ప్రజల సంక్షేమం పట్ల నిబద్ధత కలిగిన, ధైర్యం కల, నైతిక విలువలు ఉన్న సమర్థవంతులే నాయకులుగా ఉండాలి. అలాంటి బాధ్యతాయుతమైన పదవుల్లో నిస్సారమైన వ్యక్తులు ఉంటే అది దేశానికి విపత్తే అవుతుంది. బహుశా దీనికి ఎలక్షన్ కమిషన్ కూడా ఇప్పుడు యాడ్ చేయాలి. ఎందుకంటే యాభై ఏళ్ల కింద ఈ లిస్టులో ఎలక్షన్ కమిషన్ లేదు, ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఉంది. బహుశా జ్యుడిషియరీ కూడా యాడ్ అయిపోయింది. అంటే అప్పటికి ఎమర్జెన్సీ నాటికి ఇంకా ఎన్నికల కమిషన్ దగ్గర ఒక హోప్ ఉండింది, న్యాయ వ్యవస్థలో కూడా ఒక హోప్ ఉంది. ఇవాళ ఆ రెండు వ్యవస్థల్లో కూడా హోప్ అనేది లేకుండా పోయింది. నిజానికి ఈ ఎమర్జెన్సీ అనేది లేకపోతే ఆర్ఎస్ఎస్ అనే సంస్థ ఎప్పటికీ రాజకీయాల్లోకి రాలేకపోయేది. అప్పటిదాకా ఒక కల్చరల్ ఆర్గనైజేషన్గా ఉన్న ఆర్ఎస్ఎస్ రాజకీయాల్లోకి రావటం అనేది ఎమర్జెన్సీ వల్ల, ఎమర్జెన్సీ తర్వాతనే జరిగింది. మొదటి ప్రభుత్వంలో వాళ్ళు భాగస్వామ్యులుగా కూడా ఉన్నారు. ఎమర్జెన్సీ విషయం వస్తేనే ఒంటి కాలు మీద నిలబడి ఆర్ఎస్ఎస్, దాని ఇప్పటి రూపం బీజేపీ ఇంతకంటే భిన్నమైన పాలనను అందిస్తుందా? shah commission రిపోర్ట్ నుంచి నేను చదివిన ఒక ఏడెనిమిది పారాగ్రాఫ్స్ చూశారు కదా, ఒక్క పారాగ్రాఫ్ అయినా యాభై ఏళ్ల కింద రాసినట్టుగా అనిపిస్తుందా?
ఇప్పుడు రాసినట్టుగా అనిపిస్తుందా? అంటే emergency అనేది ఒక పాస్ట్ ఎక్స్పీరియన్స్ మాత్రమే కాదు, ఒక ప్రజెంట్ ఎక్స్పీరియన్స్ అని కూడా ఈ shah commission రిపోర్ట్ చూస్తే అనిపించడం లేదా? అఫ్ కోర్స్ కొంతమంది అంటారు emergency ఉంటే నువ్వు ఎలా మాట్లాడతావని. అఫ్ కోర్స్ అప్పటికి ఇప్పటికీ టూల్స్ మారాయి. అప్పుడు కేవలం జైళ్ళలోనే వేసేవాళ్ళు, దాంతో పాటుగా కొత్తగా ట్రోల్స్ మాఫియాను కూడా ఏర్పాటు చేసుకుని వాళ్ళతో దాడులు చేయించడం, భౌతికమైన దాడులు చేయించడం కూడా చూస్తున్నాం. మనకు తెలుసు కదా, దబోల్కర్, గౌరీ లంకేష్ అలాంటి వాళ్ళందరినీ కూడా ఏం చేశారు. అట్లాగే జైళ్ళకి వెళ్తున్నవాడు, నిజానికి ఎమర్జెన్సీలో జైలుకి వెళ్ళిన వాళ్ళు emergency అయిపోగానే బయటకు వచ్చారు. ఇప్పుడున్న అప్రకటిత ఎమర్జెన్సీలో ఒకసారి తప్పుడు కేసులో జైలుకి వెళ్తే మళ్ళీ బయటకు రావటం అనే ప్రశ్నే లేకుండా పోయింది. ఉదాహరణకు వరవరరావు గారిని తీసుకోండి. ఆయన ఎమర్జెన్సీని వ్యతిరేకించి ఎమర్జెన్సీలో జైలుకి వెళ్ళారు. ఆయన భార్యకు కూడా జైలు శిక్ష పడింది. కానీ ఏడు సంవత్సరాల క్రింద పెట్టిన కేసులో ఇప్పటికీ ఆయన జైలుకి బెయిల్కి మధ్య నలిగిపోతూనే ఉన్నారు. ఎనభై ఐదేళ్ల వయసులో కూడా ఇంటికి రాలేని పరిస్థితిలో బొంబాయిలో అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఆయన ఒక్కడే కాదు, ఆయనతో పాటు జైలుకి వెళ్ళిన వాళ్ళు ఏడు సంవత్సరాలు గడిచినా ఇప్పటికీ బెయిల్ రాకుండా జైళ్లలోనే ఉన్నారు. వాళ్ళ మీద కేసులు నడపరు, ఎందుకంటే అవి తప్పుడు కేసులు తేలిపోతాయని తెలుసు కాబట్టి. అందుకని బెయిల్ ఇవ్వకుండా, కేసులు నడపకుండా అలాగే జైళ్లలో ఉంచేస్తున్నారు. ఇవి మనకు తెలిసిన కొంతమంది హ్యూమన్ రైట్స్ యాక్టివిస్టులు. కానీ దేశమంతా కూడా ఇటువంటి తప్పుడు కేసుల్లో అండర్ ట్రయల్ ఖైదీలుగా జైల్లో ఉంటున్నారు. అనేక మంది నిర్దోషులుగా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది, బట్ అన్యాయంగా ఇవాళ వాళ్ళు జైళ్ళలో ఉంటున్నారు. అందులో అనేక మంది ప్రజాస్వామ్యం గురించి మాట్లాడినందుకు, ప్రజాస్వామ్యం కోసం నిలబడినందుకు అటువంటి శిక్షలను అనుభవిస్తున్నారు. ఇప్పుడు చెప్పండి, emergency అనేది గడిచిన కాలానికి సంబంధించిందా, ప్రస్తుత కాలానికి సంబంధించిందా? ఇవన్నీ చూస్తుంటే emergency dejavu మీకు రావటం లేదా? తప్పకుండా మీరేమనుకుంటున్నారో కమెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా చేసి ఉండకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.